బాబు షూరిటీ ఎవరికి? బాబు షూరిటీ బుర్రలేని లోకేష్కి. బాబు గ్యారంటీ ఎవరికి? ఆయన కుటుంబానికి తప్ప ఎవరికి గ్యారంటీ లేదు. ఇప్పుడు పాప నిన్న మొన్న చూసుంటారు, ఇక్కడ మాజీ మంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారి భార్య ఇంటికి వస్తే పరామర్శిస్తానికి అతను కూడా టికెట్ అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది మాజీ మంత్రికి. అంటే పాపం మాజీ మంత్రి కూడా ఇంత కట్టుబడి ఉండడానికి ఆయన కూడా గ్యారంటీ లేదు. బుర్రలేని లోకేష్ తప్ప ఎవరికి గ్యారంటీ లేదు. బాబు చంద్రబాబు నాయుడు గారి షూరిటీ కానీ గ్యారంటీ కానీ బుర్రలేని లోకేష్కి, ఎందుకు పనికిరాని లోకేష్కి తప్ప ఎవరికి గ్యారంటీ లేదు. ఇచ్చిన మాట తప్పటమే చంద్రబాబు గారి యొక్క నైజం. అట్లాగే పాపం బుర్రలేని లోకేష్, పనికిమాలిన లోకేష్ ఒక రెడ్ బుక్ రెడ్ బుక్ అని పెట్టుకుంటున్నాడు, తిరుగుతున్నాడు. రెడ్ బుక్ లో రెడ్ రాస్తున్నా, రెడ్ బుక్ లో రాస్తున్నా అని. రెడ్ బుక్ లో రాసి మడత ఎక్కడ పెట్టి మడత పెట్టి ఎక్కడ పెట్టుకుంటావు? నువ్వు ఓడిపోతున్నావు. రెడ్ బుక్ మడత పెట్టి ఎక్కడ పెట్టుకోవాలి? ఎక్కడ పెట్టుకుంటావు? జేబులో పెట్టుకుంటావా? ఇంకెక్కడ పెట్టుకుంటావా? నువ్వు ఓడిపోయేవాడివి. ఇవాళ 2.5 లక్షల కోట్లు పేద ప్రజలకు పంచి ఇంత పని చేసి ఇంత అభివృద్ధి చేసి పేద బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడి పేద పిల్లలు అంబేద్కర్ అంతగా గొప్ప వాళ్ళు అవ్వాలి అని చెప్పి స్కూళ్ళన్నీ, ప్రతి స్కూల్ని ఇంగ్లీష్ మీడియంగా మార్చి ఇందాకే మొండితోక జగన్.
Please subscribe dot News.